నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్కి వచ్చానండి. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. కొత్త స్టోరు, అలాగే కొత్త కలెక్షన్. ఈ స్టోర్లో పూర్ణిమ గారు అన్నీ కూడా ఎటువంటివి సెట్ చేశారంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్యూర్ వెరైటీ. దేశంలో ఉన్న అన్ని రకాల పట్టుల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. మీకు కావాలంటే అటువంటి కంచి డిజైనర్ sarees దొరుకుతాయి, ఇటువంటి ట్రెడిషనల్ పట్టులో దొరుకుతాయి, తర్వాత డిజైనర్ పట్టు sarees దొరుకుతాయి. ఒకటని కాదండి, అన్నీ కూడా ఇల్కల్ పట్టు నుంచి మొదలు పెడితే గద్వాల్, నారాయణపేట, ఆ తర్వాత చందేరి, బెనారస్ పట్టు, రామెంగో పట్టు, ఒకటేంటండి ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. నేను ప్రతి వీడియో కూడా మీకు అందిస్తూ వస్తున్నాను కదా, మీ అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. అయితే పూర్ణిమ ప్రింట్స్ అనగానే మనకి టస్సర్ sarees గుర్తుకొస్తాయి. పూర్ణిమ ప్రింట్స్లో ఉన్న డిజైనర్ టస్సర్ sarees ఇంకెక్కడ ఉండవనే మాత్రం నేను చెప్తానండి. ఎందుకంటే 3 ఇయర్స్గా మేడంతో నాకున్న ర్యాపో కారణంగా నేను వాళ్ళ స్టోర్లో ఎంతో కలెక్షన్ నేను చూశాను. సాధారణంగా మనం టస్సర్లో కొన్ని కొన్ని వెరైటీస్ మాత్రమే చూడగలుగుతాం. పూర్ణిమ ప్రింట్స్లో మాత్రం వందల సంఖ్యలో, ఆ మాటకొస్తే వేల సంఖ్యలో కూడా చీరలు ఉంటాయి. ఎందుకనంటే ఇవన్నీ కూడా తనకున్న ఎక్స్పీరియన్స్ తోటి కలరు డైయింగ్ నుంచి మొదలు పెడితే డిజైన్ వరకు కూడా చాలా శ్రద్ధ తీసుకుని చేస్తూ ఉంటారు. ఇప్పుడు మాదాపూర్ స్టోర్లో కూడా చాలా డిజైనర్ sarees టస్సర్లో ఉన్నాయండి. నేను ఆ sarees ఏం చేస్తానంటే ఈరోజు వెరైటీగా నాకు నచ్చిన చీర, మీరందరికీ కూడా నాకు నచ్చింది మీకు నచ్చుతూ ఉంటుంది కదా, అందుకే నాకు నచ్చిన చీర ఒక్కొక్కటి తీసి ఆ అబ్బాయిని ఓపెన్ చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చూడండి. ఆన్లైన్ ద్వారా కొనడం కంటే కూడా అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితేనే మీకు తెలుస్తుంది. దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. మనం చీరలోకి వెళ్దాం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ sarees వస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి. మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఒక మంచి కలర్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కట్ వర్క్లోకి వెళ్దాం. ఇది ఒకసారి తీయమ్మా. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డిజైనర్ sarees, మామూలు sarees కాదు, అన్నీ కూడా డిజైనర్ sarees. ఇవి మళ్ళీ మీకు కూకట్పల్లి స్టోర్లో కూడా చాలా ఉన్నాయి. నేను ఇక్కడ దగ్గర ఉన్న వారి కోసం నేను ఇది చెప్తున్నాను, కానీ మీకు మామూలుగా అయితే కూకట్పల్లిలో ఉన్నవారు మీరు అక్కడికే వెళ్ళిపోవచ్చు, పూర్ణిమ ప్రింట్స్కే మీరు వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుంది. దీనికి ఏం చేస్తారంటే హ్యాండ్ పెయింట్ కలంకారీ ఇచ్చారు. పళ్ళు దగ్గర ఎక్కువ తీసుకున్నారు. లోపలికి వచ్చేటప్పటికి ఏంటంటే అలా తగ్గుతూ పెడుతుంది. మీకు ఈ స్టైల్ తెలుసు కదా, దగ్గరికి రమ్మా. ఈ కలంకారీ డిజైన్ తీసుకుని ఇదంతా కూడా కట్ వర్క్ చేశారు. ఈ కట్ వర్క్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలండి. ఏ మాత్రం అటు ఇటు వాళ్ళు కాల్చినప్పుడు, అంటే ఒక అగరపుల్ల అటువంటి వాటితో కాలుస్తూ ఉంటారు. ఏ మాత్రం జాగ్రత్తగా ఈ హోల్ పెట్టకపోయినా ఆ చీర వేస్ట్ అయిపోయినట్టే. అందుకే ఈ చీరలు కొంచెం ఎక్స్పెన్సివ్, కానీ కడితే చాలా బాగుంటాయి. ఇది చాలా బాగుందమ్మా. ఎంతవరకు ఉండొచ్చు ఈ sarees?
ఇవి ఆల్మోస్ట్ 14-15 ఆ రేంజెస్లో ఉన్నాయి.
అలా ఉంటాయి, ఎందుకంటే దీనికి ఉన్న వర్క్ని బట్టి కదా.
వర్క్ బట్టి బ్లౌజెస్ కూడా వచ్చేసరికి మీకు మంచి డిజైన్స్ వచ్చింది.
బ్లౌజ్ కూడా ఒకసారి బ్లౌజ్ కూడా చూపించు.
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ బ్లౌజ్ ఉంది.
ఓకే, అచ్చా, ఎక్కువ హెవీగా ఇచ్చారు మనకి కదా.
మీకు బ్యాక్ సైడ్స్ మొత్తం వర్క్ వస్తుంది.
అవునా మ్యామ్?
చాలా బాగుంది.
మొత్తం కలంకారీ ప్రింట్స్ వచ్చి దానిపైన కట్ వర్క్ డిజైన్స్ ఇచ్చింది మేడం.
అవును ఇచ్చారు.
లోపల
హ్యాండ్స్ కూడా మళ్ళీ మనకి డిజైన్ వచ్చింది.
బోర్డర్స్ కూడా మొత్తం హ్యాండ్స్
ఓకే, బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం. నెక్స్ట్ ఏం తీద్దాం? నాకు ఇష్టమైన ఎల్లో తీద్దాం. టస్సర్ sarees మాత్రం పూర్ణిమ ప్రింట్స్లో చాలా చాలా బాగుంటాయండి. మేడం కూడా ఏంటంటే చాలా కేర్ తీసుకుని వాటి మీద వాటి డై చేయించి డిజైన్ చేయించి, నేను ఒకసారి ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగితే నాకు అదే చెప్పారు, ఏమంటే ఏదో కొనుక్కొచ్చేయడం కాకుండా చాలా వీటి మీద చాలా శ్రద్ధ పెడతా ఉండని చెప్పారు. ఇది కూడా చాలా బాగుంది. ఇదేంటమ్మా వర్క్? ఇది
మొత్తం పిటాయి వర్క్ వస్తాయి మేడం సారీ ఇది.
మొత్తం పీట వర్క్ ఇచ్చారు. తర్వాత మనకి కట్ వర్క్ అంటే స్కాలప్ బోర్డర్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ శారీ, సింపుల్ అండ్ కూల్గా భలే అందంగా ఉంది చీర.
అండ్ ఇంకొకటి ఇది ప్యూర్ ఖాదీ టసర్.
ఇది పళ్ళు. బ్లౌజ్ ఎలా ఇచ్చారు దీనికి?
బ్లౌజ్ కూడా మీకు మొత్తం వర్క్ వస్తాయి మ్యామ్.
వర్క్
మొత్తం టోటల్ టసర్లో వచ్చేసరికి డిజైనర్ సారీసే మేడం ఇది.
కదా, ఎంత బాగుందో అసలు. ఇలా దొరకవండి టస్సర్ మీకు, చాలా రేర్.
హ్యాండ్స్కి కూడా మొత్తం వస్తాయి.
కానీ ఇలాంటి స్పెషల్ కలెక్షన్ మాత్రం మనకి మాదాపూర్ స్టోర్లో అవైలబుల్గా ఉంది, మీరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్, మనకి 10 నుంచి 15 ఆ రేంజ్ వరకు ఉంటాయి. అంటే 8 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఒక్కొక్కటి రేట్ అంటే కష్టమవుతుంది కదా. ఫస్ట్ మనం డిజైన్స్ చూసేద్దాం. ఇది కూడా ఓపెన్ చేయండి. ఈ వర్క్ కూడా చాలా మనకి ఏమంటారు, పీటా వర్క్ అంటారు, కొంచెం కాస్ట్లీ హ్యాండ్ వర్క్ అనమాట అది. Pure handloom tussar sarees. Tussar శారీస్లో నేను డిజైన్స్ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. వావ్, బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. మొత్తం పేటా వర్క్ చేశారు కదా.
మొత్తం పేటా వర్క్, పేటా వర్క్ కాదు మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తాయి మేడం.
ఓకే, అచ్చా, కానీ పేటా వర్క్ స్టైల్లో ఇచ్చారు థ్రెడ్ వర్క్.
ఇందులో ఫాయిల్ వర్క్ స్టైల్లో ఏం లేదు, సేమ్ ప్యాటర్న్లో ఇచ్చింది, మొత్తం థ్రెడ్ వీవింగ్ design.
ఓకే, చాలా బాగుంది.
ప్యూర్ ఖాదీ టసరే మేడం ఇది,
ఖాదీ టస్సర్ అంటండి.
ఖాదీ టసరే.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. పట్టు చీర ఉన్నట్టుగా ఉందండి. ఇది మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూపించండి. ఇదంతా పళ్ళు.
బ్లౌజ్ కూడా వచ్చేసరికి మంచి ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తాయి madam, Contrast bases.
వా, beautiful.
And sari కూడా వచ్చేసరికి మీకు టోటల్లీ షేడెడ్ బేస్ వస్తాయి మ్యామ్.
అచ్చా, అంటే 3 షేడ్లో వచ్చింది. ఇదొక కలర్, అదొక కలర్, ఇదొక కలర్.
టోటల్ 3 కలర్స్ వస్తాయి మ్యామ్.
చాలా బాగుంది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ ఇందాక నుంచి నాకు ఈ చీర మీద కళ్ళు ఉన్నాయండి. ఈ చీర చూద్దాం. చాలా బాగుంది చీర కదా.
ఇది అయితే టోటల్ స్పెషల్ వీవింగ్స్ మేడం ఇది.
స్పెషల్ మిర్రర్ వర్క్ చేశారు, లైట్ పిస్తా కలర్. ఎంత బాగుందండి చీర అసలు. నేను ఎందుకు వేసుకు చూపిస్తున్నానంటే మీకు కూడా పార్టీకి వెళ్ళడానికి మీకు ఒక ఐడియా వస్తుంది ఆ చీర ఎలా ఉంది అనేది. వా, బ్యూటిఫుల్ శారీ. ఈ వర్క్ గురించి చెప్పమ్మా.
ఇదైతే మొత్తం మీకు మిర్రర్ వర్క్ వచ్చి థ్రెడ్ వీవింగ్స్ తోటి వస్తాయి మేడం.
ఓ
డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి ఇది టోటల్లీ. ఇది చాలా ఓల్డ్
ఇది ప్యాచ్ వర్క్ వస్తుందా లేకపోతే మనకి ప్రింట్ చేస్తారా?
పేచ్ వర్క్ మేడం ఇది,
ప్యాచ్ వర్క్ చేసి దాని మీద మళ్ళీ మనకి మిర్రర్ వర్క్ చేశారు.
మళ్ళీ డిజైన్స్ మిర్రర్ వర్క్. ఇది చాలా పాత డిజైన్ అన్నమాట ఇది, చాలా పేరు.
బ్యూటిఫుల్ సార్. అవును, పాత డిజైన్ కానీ చూడండి, నేను చెప్పేది పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ బ్రాంచ్లో పట్టైనా సరే ఇవైనా సరే మనం ఒకప్పుడు టస్సర్లో పాత రోజుల్లో కట్టాం, మళ్ళీ ఆ డిజైన్స్ దొరుకుతున్నాయి. అంటే మనం అన్నీ అలా గుర్తు చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్
ఇది కూడా మేడం చాలా స్పెషల్గా వీవింగ్ చేయించింది ఇది
వావ్, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్కి చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఇది మీకు మొత్తం నెక్లో అట్లా వస్తాయి madam, mirror work styles.
Back side వస్తుంది అది, చాలా బాగుంది. ఇవన్నీ డిజైనర్ sarees అండి, ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంటుంది, మనకి ఎక్కువగా దొరకవు. ఇది కూడా బాగుంది, టస్సర్ కోటా వచ్చింది. ఏ చీరకు ఆ చీర అండి, ఎంత బాగున్నాయి అసలు. ఓ రెండు చీరలు కొనుక్కోవాలని ఉంది, అంత బాగున్నాయి. వా క్వాలిటీ అండి. టస్సర్ కోట మనం ఎక్కడ పడితే అక్కడ బోల్డ్ చూస్తున్నాం, కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎంత బాగుందంటే ఒక పట్టు శారీ వేసుకున్నట్టుంది రాజు అది.
సేమ్ ఆ బేసెస్ వస్తాయి మేడం.
సేమ్ ఆ ఫీలింగ్ వస్తుంది. ఇదంతా కూడా మ్యాటి వర్క్ స్టైల్ ఇచ్చారు. మ్యాటి వర్క్ను మళ్ళీ ఇది మనకి శారీలోనే పెట్టి వీవింగ్ చేస్తారు కదా, వీవింగ్ తోటే అవుతుంది.
వీవింగ్స్ తోటి వస్తాయి మేడం ఇవి. వీవింగ్స్లోనే బాటమ్ వర్క్స్ ఇస్తారు. ఇవి
చాలా బాగుందండి. బార్డర్ కూడా చూసారు కదా, ఇది మనకి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి
అది సింపుల్గా ఇచ్చారు. ఇంకా మీరు ఏదైనా హైలైట్ చేసుకుంటానంటే చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్. ఇది వచ్చేసరికి మేము సారీ హైలైట్ అయింది కదా మేడం, రెండు హైలైట్ ఇస్తే మాత్రం లుక్ రాదు.
అచ్చా, ప్లెయిన్.
దానికోసం ఒకటి హైలైట్ ఇచ్చింది కాబట్టి బ్లౌజ్ కొంచెం డల్ చేసింది.
ఎందుకే పెళ్ళయిందా లేదా నీకు?
సింపుల్ డిజైన్ అవ్వలేదు మేడం,
వాళ్ళ ఆవిడ అదృష్టవంతురాలు, వాళ్ళ వైఫ్. చక్కగా చెప్తున్నా, నిజమే అబ్బాయి చెప్పింది. ఎందుకంటే ఇది ఇంత హెవీ వచ్చినప్పుడు దీనికి ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే చీర హైలైట్ అవుతుంది.
సైడ్ హైలైట్ అవుతుంది.
నెక్స్ట్కి వెళ్దాం, మంచి గ్రీన్కి వెళ్దాం. చాలా బాగున్నాయండి sarees అయితే. మనం అలా చూసేస్తే అంత ఫీల్ అనిపించదని ఇలా చేస్తున్నా. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ. మధ్యలో వర్క్ చేశారమ్మా ఇది.
మొత్తం వర్కే మేడం, హ్యాండ్ వర్క్ వస్తాయి మేడం మొత్తం.
అచ్చా, థ్రెడ్ వర్క్ చేశారు. కానీ ఎంత బాగుందంటే ఆ థ్రెడ్ వర్క్ కూడా నీట్గా మీరు అబ్జర్వ్ చేయండి. ఒక్కొక్క లీవ్ ఒక్కొక్క ఫ్లవర్ అలా పెట్టినట్టుగా ఉందండి. అన్నింటికంటే ఏంటంటే మిడిల్లో ఉన్న ఈ టస్సర్ ఫ్యాబ్రిక్ నేను చెప్పేది క్వాలిటీ. ఇది పళ్ళు
పళ్ళు కూడా డిఫరెంట్ షిగోరి బేసెస్ డిజైన్స్ మేడం.
కదా, షిబోరి ఇచ్చారు.
షిగోరి.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ ప్లెయిన్ ఇచ్చింది మేడం. గ్రీన్ అయితే ఆల్మోస్ట్ అందరైనా రెడ్ కాంట్రాస్ట్ వెళ్తారు మేడం, దానికోసం కొద్దిగా సింపుల్ బ్లౌజ్ ఇది.
సింపుల్గా ఇచ్చేసారు అంతే. టస్సర్లో మీకు ఇలాంటి డిజైనర్ sarees దొరకవండి, పూర్ణిమ ప్రింట్స్లో మాత్రం చాలా ఉంటాయి. ఇక్కడే కాదు, మీరు అక్కడికి వెళ్ళినా కూడా. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం. చాలా బాగున్నాయి sarees. తను ఓపెన్ చేస్తున్నారు, అలా చూపించమ్మా. కలర్ కూడా చాలా బాగుంది, మంచి లైట్ ఇంగ్లీష్ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా ఏంటంటే మనకి ఎంబ్రాయిడరీ తీసుకున్నారు మ్యాటి వర్క్ స్టైల్లో. బ్యూటిఫుల్ శారీ. పళ్ళు, బ్లౌజ్ కూడా చూపించండి.
బ్లౌజ్ అయితే సింపుల్ హ్యాండ్లోనే మొత్తం వర్క్ వస్తాయి మేడం. సారీ మొత్తం
అదే రాజు చెప్పినట్టు ఏంటంటే ఇంత హెవీ వర్క్ ఇచ్చినప్పుడు మనకు ఆ ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్ పట్టే, పట్టు ఫ్యాబ్రిక్.
నెక్స్ట్ పాత మోడల్ అండి, ప్యాచ్ వర్క్. ఆ ప్యాచ్ వర్క్ మీద మిర్రర్. మీరు కట్టుకుని ఉండుంటే మీ అందరికీ గుర్తొచ్చేయాలి ఈ పాటకు ఆ చీర.
మొత్తం ఎంటిక్ స్టైల్స్ వస్తాయి మేడం sarees ఇవి వీవింగ్స్.
బ్యూటిఫుల్ శారీ అండి, మామూలుగా లేదు, అంతా బాగుంది చీర. వావ్. కట్టుంటారు కదా మీరు, ఒక 25 years back కట్టుంటారు ఖచ్చితంగా. ఇదే డిజైన్ బార్డర్లో మనకి కాంతా వర్క్ ఇచ్చారు, ప్యాచ్ వర్క్ చేసి దాని మీద మళ్ళీ మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ దీనికి కూడా సింపుల్గా ఇచ్చారు బ్లౌజ్, ఇంకా చాలా బాగుంది.
ఇది కూడా బ్లౌజ్ బాగుంది.
బ్యూటిఫుల్ sarees ఇవన్నీ ఏంటంటే 7-8 నుంచి స్టార్ట్ అయ్యి 15 పై వరకు ఉంటాయండి. ఇలా చాలా ఉన్నాయి, అన్నీ ఇక్కడే తీసేస్తున్నాం కాబట్టి మనం నెక్స్ట్ రోల్కి కూడా వెళ్దాం.
ఇది కూడా ఒక డిజైన్
ఇది చూసేసి నెక్స్ట్ ఉన్న శారీస్ని కూడా చూద్దామండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ప్యూర్ పెన్ కలంకారీ పైన కట్ వర్క్ వస్తాయి మేడం.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కట్ వర్క్.
అచ్చా, మనకి శారీ తీసుకున్నారండి, టస్సర్ తీసుకుని దీనికి షిబోరి చేశారు. ఎంత క్లాస్గా ఉందో చూడండి శారీ అసలు. తర్వాత పళ్ళుకి వచ్చేటప్పటికి ప్యూర్ పెన్ కలంకారీ తీసుకుని దీన్ని డిజైన్ చేశారు. తర్వాత కట్ వర్క్ చేశారు.
కట్ వర్క్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు అంత హెవీ కట్ వర్క్ కాకుండా లైట్ కట్ వర్క్ వస్తాయి మేడం.
వా, అచ్చా, హ్యాండ్స్ దగ్గర నెక్ దగ్గర హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
హైలైట్ అయింది.
బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ రోలో ఇంకా ఉన్న ఇవన్నీ చూసేస్తే అవి కూడా ఒకసారి చూసేద్దాం రండి. మంచి శారీ తీస్తానండి. ఇది చూడండి ఎంత బాగుందో. కొన్ని స్టోర్స్కి నేను వెళ్ళినప్పుడు నాకు నచ్చినవే తీస్తానండి. ఎందుకు అనంటే మీ అందరినీ దృష్టిలో పెట్టుకుని, ఏదో వాళ్ళు చూపించినవి నేను చూపించను. ఇప్పుడు చూడండి, అన్నీ కూడా స్పెషల్ కలెక్షనే తీసుకుని నేను మీకు చూపించాను. మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా నచ్చేస్తే బుక్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇంకా పూర్ణిమా ప్రింట్స్లో టస్సర్ గురించి ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అందరూ కొన్నారు, మీకు తెలుసు కూడా. ఇది కూడా చాలా బాగుందండి. లెహరియా స్టైల్లో అసలు క్లాస్ వర్క్ ఇచ్చారు. ఆ మిర్రర్, ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో
చాలా సింపుల్ బేసిస్ చాలా నీట్గా ఇచ్చింది మేడం డిజైన్ నాకు.
కదా, చాలా బాగా ఇచ్చారు. శారీ అంతా ఎలా వస్తుందండి, పళ్ళు కూడా మాకు ఏమొద్దు క్లాస్గా కావాలి అని అనుకునే వారికి బెస్ట్ శారీ. బ్లౌజ్ వా బ్యూటిఫుల్ శారీ.
బ్లౌజ్ ఇది వస్తుంది.
బా
మొత్తం హ్యాండ్స్కి చిన్న డిజైన్స్ వస్తాయి మేడం.
హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు కదా.
మొత్తం నీట్నెస్ సేమ్ ఆ బోర్డర్స్ లాగా వచ్చింది మేడం sarees.
అవును, హ్యాండ్స్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి. అలాగే శారీకి మంచి లైట్ కలర్ ఆ బ్లౌజ్. మీకు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. క్వాలిటీకి అయితే అస్సలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. నెక్స్ట్ ఇంకొక శారీకి వెళ్దాం. ఇది కూడా కొంచెం కొత్తగా ఉంది, అది కూడా చూద్దాం. తర్వాత మనం డిజిటల్ ప్రింట్లోకి వెళ్దాం.
ఇది వచ్చేసి ప్యూర్ టసర్ కోరా వస్తాయి మేడం.
టస్సర్ కోరానా? ఓకే,
కొత్త వీవింగ్స్. ఇది పీస్ మేడం.
ఎంత బాగుందో చూడండి. అందుకే స్టోర్ని విజిట్ చేయండి, నా మాట విని మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో టస్సర్ కూర. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే పట్టులాగా కట్టుకుంటే చాలా కంఫర్టబుల్ ఫీల్ అవుతా ఉండే, అంత బాగుంది శారీ. ఇదంతా ఏంటమ్మా వర్క్
అదే కట్ వర్క్ స్టైల్లో ఇచ్చింది మేడం.
ఇచ్చారు? అచ్చా, ఇదంతా కట్ వర్క్ చేశారండి. ఇదిగో ఇదంతా కట్ వర్క్ చేశారు. తర్వాత వీటి మీద మళ్ళీ సన్నగా వర్క్ చేసుకొచ్చారు, మిర్రర్స్ కూడా ఉండి.
సన్న వర్క్.
ఇది మనకి పళ్ళు సింపుల్గా వస్తుంది. ఇది బ్లౌజ్ మీరు ఇటు రండి.
బ్లౌజ్ కూడా మంచి డిజైన్స్ వస్తాయి మేడం.
అంతేనా?
ఇది రన్నింగ్ కాదు, డిజైనర్ బ్లౌజ్.
రన్నింగా? ఓకే. అచ్చా, బ్లౌజ్ కూడా చూపించాము.
ఇది మొత్తం ప్రింటెడ్ బ్లౌజ్ మేడం.
వావ్, చాలా బాగుంది.
హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా చిన్న డిజైన్స్ వస్తాయి మేడం, బోర్డర్.
అసలు ఈ చీర మామూలుగా లేదండి. టస్సర్ కూర, మనం టస్సర్ కోటా చూసాం, అలాగే టస్సర్ కూర. ఆ తర్వాత మిగిలిన డిజైన్ కూడా చూపిస్తాను నేను మీకు. ఒకసారి ఫ్లోరల్లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇటువంటి ఫ్లోరల్ అసలు చూపించలేదు మనం. చాలా ఉన్నాయండి, కట్ వర్క్ కానీ, టస్సర్ కూర కానీ, టస్సర్ కోటా కానీ, హ్యాండ్ పెయింట్, ఇలా చాలా ఉన్నాయి. ఇది మనం రెగ్యులర్గా కట్టే చీర. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో,
ఇందులో కావాలంటే ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
ఉంది కదా.
5500 నుంచి స్టార్ట్ అయ్యి మా దగ్గర స్టార్ట్.
ఇవి క్వాలిటీ బాగుంటుందండి. టస్సర్లో ఒక మంచి క్వాలిటీ కావాలంటే మీరు పూర్ణిమ ప్రింట్స్లో ట్రై చేయండి. రెండు వైపులా కూడా చక్కటి బార్డర్ వచ్చింది మనకి. మామూలుగా పళ్ళు ఇలా వస్తుంది. ఇది మామూలుగా మనం వాడే tussar sari, traditional sari. Next నా ఫేవరెట్ కలర్ ఎల్లో చూపించకపోతే ఎలాగా? తర్వాత బ్లాక్కి వెళ్దామండి, భలే ఉంది. అది చూసేసాక బ్లాక్కి వెళ్ళిపోదాం. పిచ్చివాయి ప్రింట్ కదా,
అవునా మేడం, పిచ్చివాయిలోనే కొద్దిగా థీమ్ బేసెస్ వస్తాయి మేడం.
మొత్తం శారీ అంతా కూడా నచ్చిన చీరలు తీసుకుని నేను ఈ ర్యాక్ అంతా పెట్టించుకుని నేను మీకు చూపించడం జరుగుతుందండి. ఎలా సెలెక్ట్ చేస్తారు మేడం మీరు అని అంటారు. కొంచెం కొత్తదనంగా, రెగ్యులర్గా కాకుండా చూడండి అసలు ఎంత బాగుందో పిచ్చివాయి ప్రింట్ తోటి. ఎంత ఉండొచ్చు ఈ శారీ?
ఇవి 6, 6, 7 ఆ రేంజెస్.
6-7 ఆ రేంజ్లో. ఎంత బాగుందో చూడండి కదా.
పళ్ళు కూడా చూడండి మేడం, మంచి డిజైన్స్ వచ్చింది పళ్ళులో. మొత్తం థీమ్ బేసెస్ పళ్ళు.
అవును, బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తాయి మేడం.
అచ్చా
సారీ హెవీ ఉన్నాయి కదా కొంచెం, blouse plain.
అచ్చా, అందుకోసం మనకి ఇది ప్లెయినే బాగుంటుంది. మామూలుగా లేదండి చీర. మీరు కళ్ళు మూసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారంటే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఒక బ్లాక్ చూపిద్దాం. అసలు మనం బ్లాక్ చూపించలేదు. బ్లాక్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. షిబోరి డిజైన్ ఎలా ఇచ్చారంటే లెహరియా డిజైన్ స్టైల్లో ఇచ్చారు. పళ్ళు కలంకారీ పళ్ళు ఇచ్చారు.
Sari all over same వస్తాయి మేడం, ప్రింట్ ఇది గ్యాప్ రాదు ఇందులో.
చాలా బాగుంది. అంతే ఇట్లా వచ్చింది. ఈ క్రాస్ లైన్ అంతా కూడా షిబోరి తీసుకుని దీనికి లేస్ బార్డర్ వేశారు. పళ్ళు హైలైట్ అవుతుందండి, కలంకారీ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్
కలంకారీ పైన కట్ వర్క్ డిజైన్.
బ్లౌజుకు కూడా మళ్ళీ మనకి కట్ వర్క్ చేశారు.
ఇది బ్లౌజ్.
ఆ బ్లౌజ్ నుంచి చీరకి ఇలా రామ్మ. అసలు మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో. ఈసారి పూర్ణిమ ప్రింట్స్లో ట్రెండ్ మార్చేద్దాం మనం, అన్ని చీరలు ఇలాగే చూపించేద్దాం. ఎంత బాగున్నాయి చీరలు. నెక్స్ట్ బ్లాక్లో మంచి వర్క్ దానికి వెళ్దామండి. ఇవన్నీ ట్రెడిషనల్, ఒకప్పటి sarees, ట్రెడిషనల్ అని కాదు కానీ ఈ టస్సర్ అంటే ఇలా వర్క్ తోటి వచ్చేవి. కలంకారీ ప్రింట్లు, పెయింట్లు అలా వచ్చేవి కాదు. ఎక్కువ టస్సర్ అంటే ఇవే. నేను కూడా కట్టానండి అప్పట్లో, బాగా కట్టాను. వావ్, ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ. రెండు వైపులా not work ఇచ్చారు, మిడిల్లో అక్కడక్కడ పూల బంచెస్ లాగా ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా చాలా చక్కగా ఇచ్చారు. అయితే దీని ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కదా,
ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్ మేడం.
హ్యాండ్స్కి వస్తుంది.
మొత్తం లక్నో వర్క్ స్టైల్ వస్తాయి మేము ఇది సారీ.
అవును, చాలా బాగుందండి. ఇవి ఊరికే మేము కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకుని ఆ ప్రకారంగా మీకు చూపిస్తూ వస్తున్నాం, కానీ మనకి మామూలుగా ఇంకా చాలా చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ప్రత్యేకించి మీకు ఇక్కడ టస్సర్ sarees అంటే చాలా దొరుకుతాయి పూర్ణిమ ప్రింట్స్లో, వందల్లో దొరుకుతాయండి. ఇంకా ఎగ్జిబిషన్ అయితే వేలల్లో ఉంటాయి. అలాగే కూకట్పల్లిలో ఉన్న పూర్ణిమ ప్రింట్స్లో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, అక్కడ కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్నవారంటే మన మాదాపూర్ చుట్టుపక్కల ఉన్నవారందరూ కూడా ఈ స్టోర్ని విజిట్ చేయండి, ఇక్కడ నచ్చినవి మీరు చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకేంటంటే టస్సర్ ఫ్యాబ్రిక్ మీద మిర్రర్ వర్క్ చేసి షిబోరి ఇచ్చారండి. రెండు వైపులా కూడా మనకు మొత్తం మిర్రర్ వర్క్ ఇచ్చారు, స్కాల బోర్డర్ ఇచ్చారు. కూల్గా, అంటే మనకి ఏం పెద్ద హడావుడిగా చీరొద్దు, మాకు చాలా క్లాస్గా ఉండాలి, ఫ్యాబ్రిక్ బాగుండాలంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. పళ్ళు వచ్చి మనకు సింపుల్గానే వస్తుంది. దీని బ్లౌజ్ చూపించమ్మా.
బ్లౌజ్ కూడా టోటలీ క్లాసీ బేసిస్ వస్తాయి madam, design, colour combination, design.
అచ్చా కదా, బ్లౌజే highlight అవుతుంది బాగా. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. బ్లౌజే మంచి హైలైట్ అవుతుంది.
అండ్ హ్యాండ్స్కి కూడా మంచి బార్డర్ ఇచ్చింది మేడం, రెండు హ్యాండ్స్కి.
స్కాల బోర్డర్ ఇచ్చారు, మిర్రర్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అండి ఎంత బాగుందో అసలు. మనకి ఫైన్ క్వాలిటీ టస్సర్ ఇది, pure khadi tussar,
ఇది ప్యూర్ ఖాదీటా సరే madam, pure khadi tussar, high quality వస్తాం.
హై క్వాలిటీ వస్తుంది. మనకి టస్సర్లో కూడా 4-5 నుంచి స్టార్ట్ అవుతాయి, కానీ అవి వేరు, ఇది వేరు. గద్వాలు చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వీడియో నేను గద్వాలు చేస్తాను, కొత్త కలెక్షన్ వచ్చేసింది.
ఇవి అన్ని కొత్త వచ్చింది.
ఎంత బాగున్నాయి చూడండి గద్వాలు sarees, చాలా చాలా బాగున్నాయి. మీకు నా నుంచి నెక్స్ట్ వీడియో పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ నుంచి గద్వాలు వస్తాయి. ఈలోగా మీరు పర్చేజ్ చేయాలనుకుంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయండి.
లేకుంటే వీడియో కాల్లో కూడా కావాలంటే మేము చూపిస్తాం మేడం.
అవును, వీడియో కాల్ కూడా మీరు అవైలబుల్ ఉందండి. మీరు మార్నింగ్ స్లాట్ బుక్ చేసుకుని కూడా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ మళ్ళీ మీకు కూకట్పల్లిలో కూడా దొరుకుతాయి. కూకట్పల్లి పూర్ణిమ ప్రింట్స్ స్టోర్లో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి డిఫరెంట్గా ఎంత బాగుందో.
చాలా బాగుంది. దీని మీద ఏంటంటే ముడికుట్టు స్టైల్లో మనకి హైలైట్ చేశారు. ఈ డిజైన్ కూడా ఇలా క్రాస్కి ఇచ్చారు, మళ్ళీ బార్డర్ స్టైల్ వచ్చింది.
అండ్ ఈ ప్రింట్స్ కూడా వచ్చేసరికి మొత్తం హ్యాండ్ ప్రింట్స్ మేడం సారీ. ఇది సారీ బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్,
హ్యాండ్స్కి ఇట్లా ముడి వర్క్ బార్డర్.
బ్లౌజ్ ఇది హైలైట్ అయిందండి, చాలా బాగుంది. ఇవన్నీ హై క్వాలిటీ, మంచి క్వాలిటీ టస్సర్ తోటి వర్క్ చేసినవి డిజైనర్ sarees. మీకు తెలుసు ఆ డిజైనర్ sarees ఎంత నుంచి ఎంతకు ఉంటాయనేది కూడా మీకు తెలుసు కదా. ఇంచుమించు ఆల్మోస్ట్ ఒక 7 అంటే మా నార్మల్ అయితే 5000 నుంచి ఉంటాయి. అలా కాకుండా కొంచెం ఇలా డిజైనర్ కావాలంటే మాత్రం ఎంత బరువుగా ఎంత ఉందో చూడండి శారీ. అసలు శారీ క్వాలిటీ అనేది మన పైన వేసుకున్నప్పుడే అర్థమవుతుంది. ఈ మిడిల్లో ఉన్న ఫ్లవర్ చూసారు కదా, ఇది కట్ వర్క్ చేశారు, ఇది కట్ వర్క్ చేశారు.
Sarees మొత్తం ఆల్ ఫ్లవర్స్ అన్ని కట్ వర్క్ వస్తాయి మేడం.
ఇదంతా అచ్చా ఫ్లవర్స్ వరకు కట్ వర్క్ ఇచ్చారు.
కట్ వర్కే.
తర్వాత ఏంటంటే మనకి డబల్ కలర్లో చాలా అందంగా ఇచ్చారు. ఈ పెయింట్ అలా క్రాస్ అలా బార్డర్ దాకా వెళ్ళిందండి. మనకి చక్క పళ్ళు ఇలా వస్తుంది. ఒకసారి బ్లౌజ్ చూపించమా.
బ్లౌజ్ ఇది మేడం.
బ్లౌజులు హైలైట్ అయ్యాయండి, ఎంత బాగున్నాయి అసలు, ఎంత కట్ వర్క్ చూడండి, చాలా అందంగా ఉంది శారీ. ఇది వచ్చి మీకు 14,499 ఉందండి. అసలు ఫైన్ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ కూడా చూడండి, అది కూడా టస్సర్లు అంటే ఒకప్పుడు వర్క్సే వచ్చేవి, ఇటువంటి వర్క్సే మనం బాగా కట్టేవాళ్ళం. నెక్స్ట్ శారీ ఇది కూడా ఏంటంటే మంచి కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీనికి చక్కగా రెండు వైపులా మగ్గం వర్క్ ఇచ్చారండి, స్కాలప్ బోర్డర్ ఇచ్చి చాలా నైస్గా ఉంది వర్క్. వర్క్ కూడా ఎంత నైస్గా ఉందో చూడండి. నెక్స్ట్ ఇది మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ సేమ్ మనకి సేమ్ శారీ కలరే బ్లౌజ్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్. అండ్ ఇందులో బూటీస్ కూడా వచ్చేసరికి చాలా నీట్గా ఇచ్చింది మేడం. డిజైన్ చూడండి వేవింగ్.
అంటే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చాలా చక్కగా నీట్గా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. ఇటువంటి డిజైనర్ sarees చాలా చాలా ఉన్నాయి పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000 వరకు ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఆ డిజైన్ ఇంకా బాగుంది, క్వాలిటీ బాగుంటుంది. టస్సర్ విషయంలో పూర్ణిమ గారు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వరండి, బాగుంటాయి sarees, బాగుంటాయి టస్సర్. ఎగ్జిబిషన్స్లో ఎక్కువ సేల్ అయ్యేది టస్సరే. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ కాంబినేషన్ చూడండి ఫస్ట్ మీరు. మనం రెగ్యులర్గా చూసే టస్సర్ చీరలా కాదు, చాలా వేసుకుంటే అంటూ ఉంటారు కదా మీరు, చీర బాగుందండి అని అంటారు కదా, ఇలాగే సెలెక్ట్ చేసుకుంటానండి. ఇప్పుడు ఆ అబ్బాయి తీసుకువెళ్ళి ర్యాక్ దగ్గర ఇంకా కొన్ని నేనే కలర్స్ సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చాను, ఎంత బాగున్నాయి చూడండి. మీరు ఇవి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. బ్లౌజ్ మనకి సింపుల్గా ఇచ్చారు.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
నెక్స్ట్ శారీ మామూలుగా టస్సర్ అంటే మనకి చెక్స్, చెక్స్ ఎప్పుడూ కూడా ఫ్యాషన్. ఇప్పుడు ఆ చెక్స్లోనే ఒక మోడల్ చూద్దాం.
ఎంత బాగుందో చూడండి. శారీ అంతా ఇలా వచ్చింది చక్కగా, మొత్తం చెక్స్, గోల్డ్ చెక్స్ వచ్చాయి. తర్వాత పళ్ళు మనకి ఇలా కలంకారీ పళ్ళు ఇచ్చారు. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ హైలైట్ అవుతుంది మేడం ఇది.
బ్లౌజ్ వావ్ కదా. అసలు ఈ ఎల్లో ఈ కలర్కి ఇచ్చేటప్పటికి చీర భలే హైలైట్ అయిపోయిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ఆ బ్లౌజ్ కావాలనుకుంటే దీని మగ్గం వర్క్ హైలైట్ చేసుకోవచ్చు, ఇంకా రిచ్ లుక్ ఇస్తుంది. ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇలా టస్సర్కి సంబంధించి పూర్ణిమ ప్రింట్స్లో ఒకటని కాదు వందల్లో ఉన్నాయి కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్ నుంచి ఈ టస్సర్స్ అన్ని కూడా నేను చూపించాను. టస్సర్ కోర, టస్సర్ కోట, ప్యూర్ టస్సర్, ఖాదీ టస్సర్, ఇలా అన్ని రకాల టస్సర్లు ఉన్నాయండి. వీటితో పాటు హ్యాండ్లూమ్ పట్టు నుంచి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఇది హ్యాండ్ పెయింట్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి కదా.
మొత్తం విలేజ్ థీమ్ బేసెస్ వస్తాయి మేడం sarees. ఇది మొత్తం ప్రింట్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది టోటలీ.
అవును, విలేజ్ థీమ్ తీసుకున్నారండి. నెక్స్ట్ బ్లౌజ్ చాలా కూల్గా ఉండే శారీ.
బ్లౌజ్ అయితే సింపుల్.
వర్క్ చేసే లేడీస్కి, government employees, teachers, lecturers, lawyers, doctors అటువంటి వారికి చాలా క్లాస్ లుక్ ఇచ్చే శారీ. నేను వారు పేరు చెప్పి హౌస్ వైఫ్స్కి వద్దని కాదు, అందరం తీసుకోవచ్చు. వారికి టైం చాలా కష్టంగా ఉంటూ ఉంటుంది జాబ్కి వెళ్ళే వారికి. మీరు ఆన్లైన్ ద్వారా లంచ్ టైం అలాంటి టైంలో చూసినప్పుడు మీకు నచ్చేస్తే మీరు బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది, కలర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు మాత్రమే కాకుండా పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో హ్యాండ్లూమ్ sarees నుంచి మొదలు పెడితే అన్ని రకాల పట్టులు ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియో ఇలాగే పట్టులో కొంత కలెక్షన్ మీకు చూపిస్తాను. మీరు Nagasree Diariesని ఫాలో అవుతుండండి. ఇందులో నచ్చినవన్నీ కూడా మీరు స్టోర్కి వచ్చి చూస్తే బాగుంటుంది. రాజు కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. తెలుగు నేర్పేశానండి, ఇంతకుముందు తెలుగు రాదు అబ్బాయికి. <laughs> మన చీరలు తెలుగు మాట్లాడించేస్తున్నాయి. చాలా బాగున్నాయండి, కలెక్షన్ కూడా చాలా బాగుంది. సేమ్ ఇదే కలెక్షన్ మీకు కూకట్పల్లిలో ఉన్న కూకట్పల్లి ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో ఉన్న పూర్ణిమ ప్రింట్స్లో కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నవారు అక్కడికి వెళ్ళొచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఇక్కడికి రావచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.